అందరికీ నమస్కారం. నేను మీ Haripriya. Welcome to my channel. ఇవాల్టి వీడియోలో చొల్లంగి అమావాస్య రోజున మనం ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలి, పెట్టవలసిన ప్రత్యేక దీపం ఏమిటి, చొల్లంగి అమావాస్య రోజున వైద్య వీరరాఘవ స్వామివారిని ఎలా పూజ చేసుకోవాలి అనే విషయాలను తెలుసుకుందాం. రాబోయే అమావాస్య అత్యంత మహిమాన్వితమైన అమావాస్య. దీన్నే మనం చొల్లంగి అమావాస్య అని అంటాం. మనకి పుష్యమాసంలో చివరి రోజైన అమావాస్య రోజున చొల్లంగి అమావాస్యగా చేసుకుంటాం. ఈ 2024 సంవత్సరంలో ఫిబ్రవరి 9వ తారీఖున వచ్చింది. మరి ఈ అమావాస్య రోజున ఎవరిని ఆరాధించాలి, ప్రత్యేకమైన దీపం ఎప్పుడు ఎలా వెలిగించాలి, ఈ పూజను ఎవరు చేసుకోవాలి, ఈ పూజ చేస్తే కలిగే ఫలితాలు ఏమిటో కూడా చాలా వివరంగా తెలుసుకుందాం. ఇక్కడ మీరు చూస్తున్నది వైద్య వీరరాఘవ స్వామివారి చిత్రపటం. స్వామివారి ఆలయం చెన్నైలో తిరువళ్ళూరులో ఉంది. మనం చొల్లంగి అమావాస్య రోజున ఈ స్వామివారినే ఆరాధించాలి. సాక్షాత్ విష్ణుమూర్తే ఈ వీరరాఘవ స్వామివారిగా అవతరించారు. విష్ణుమూర్తి వీరరాఘవ పెరుమాళ్గాను, లక్ష్మీదేవి అమ్మవారు కనకవల్లి తాయారుగా ఇద్దరూ కలిసి తిరువళ్ళూరులో ఉన్న ఆలయంలో కొలువై ఉన్నారు. మనందరి దగ్గర కూడా స్వామివారి చిత్రపటం ఉండదు కాబట్టి ప్రింటౌట్ తీసుకుని పూజ చేసుకోవచ్చు. గూగుల్లో తిరువళ్ళూర్ వైద్య వీరరాఘవ స్వామివారి ఫోటో అని సెర్చ్ చేస్తే చాలా ఇమేజెస్ కనిపిస్తాయి మనకు. మనకు నచ్చిన ఇమేజ్ డౌన్లోడ్ చేసుకుని ప్రింటౌట్ తీసుకోవచ్చు. ఈ విధంగా వైద్య వీరరాఘవ స్వామివారి చిత్రపటాన్ని తీసుకుని పువ్వులతో అందంగా అలంకరించుకున్న తర్వాత దీపారాధనకు అన్నీ సిద్ధం చేసుకోవాలి. ఈ రోజున ప్రత్యేకంగా వెలిగించవలసిన దీపం ఏమిటంటే ఒక ఇత్తడి ప్లేట్ కానీ రాగి, వెండి ఏదైనా ప్లేట్ తీసుకుని దానిలో వరిపిండిని వేసుకోవాలి. ఆ తర్వాత పంచదార, యాలకులు మిక్సీలో వేసుకుని దాన్ని పౌడర్గా చేసి ఆ పౌడర్ను ఈ వరిపిండిలో వేసి కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఒక గుంటలా చేసి దానిలో ఆవు నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడు పువ్వు వత్తులు ఉంటాయి కదండి, ఆ పువ్వు వత్తులను ఒక వత్తిని తీసుకుని ఈ ఆవు నేతిలో వేసుకోవాలి. మనం చొల్లంగి అమావాస్య రోజున ప్రత్యేకమైన దీపం ఈ వరిపిండి దీపం ఇలా పెట్టాలి. ఈ దీపం కొండెక్కిన తర్వాత మనం ప్రసాదంగా ఈ మిశ్రమాన్ని స్వీకరించాలి. వరిపిండి, పంచదార ఈ రెండు కూడా సమపాళ్లల్లో తీసుకోవాలి. పూజ చేస్తున్నంతసేపు కూడా ఈ దీపం వెలగాలి కాబట్టి దానికి తగ్గట్టుగా ఆవు నెయ్యిని వేసుకోవాలి. ఈ విధంగా ఒత్తి వేసుకుని అన్నీ సిద్ధంగా పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక పాత్రను తీసుకుని ఈ విధంగా పసుపును కానీ గంధాన్ని కానీ రాసుకుని కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అంటే ఒక బావిలాగా తయారు చేసుకుంటున్నాం అన్నమాట.
ముందుగా దీపారాధన చేసి దీపజ్యోతికి నమస్కారం చేసుకుని ఆచమనం చేసి సంకల్పం చెప్పుకోవాలి. మనం ముందుగా ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా గణపతి పూజ చేసుకుంటాం కదా. గణపతి పూజను షోడశోపచారాలతో కానీ పంచోపచారాలతో కానీ పూజించాలి. అంటే ధ్యానం, ఆవాహనం, ఆసనం, పాద్యం, అర్ఘ్యం, స్నానం, వస్త్రం, యజ్ఞోపవీతం, గంధపుష్ప అక్షంతలు సమర్పించి ధూపం దీపం కూడా చూపించి నైవేద్యంగా చిన్న బెల్లం ముక్కను నైవేద్యం పెట్టి మంగళహారతిని ఇచ్చి గణపతి పూజను ముగించుకోవాలి. ఆ తర్వాత వైద్య వీరరాఘవ స్వామివారి పూజను చేసుకోవాలి. పూజ మొదలు పెట్టే ముందు ఈ ప్రత్యేకమైన దీపం వెలిగించాలి. ఆ తర్వాత షోడశోపచారాలతో పూజించాలి. గణపతిని ఏ విధంగా అయితే షోడశోపచారాలతో పూజించామో సేమ్ అలానే ధ్యానం, ఆవాహనం అలా అన్ని ఉపచారాలు చేయాలి. ఆ తర్వాత వైద్య వీరరాఘవ స్వామివారి అష్టోత్తర శతనామావళి అంటే 108 నామాలు చదువుకుంటూ అక్షంతలు కానీ పువ్వులు కానీ వేస్తూ చదువుకోవాలి. ఆ 108 నామాలు డిస్క్రిప్షన్లో ఉన్నాయి, ఒకసారి చూడండి. ఆ తర్వాత లక్ష్మీదేవి అమ్మవారివి కూడా 108 నామాలు చదువుకోవాలి. ఆ తర్వాత విష్ణు సహస్రం, మహాలక్ష్మి అష్టకం, విష్ణుమూర్తివి లక్ష్మీదేవికి సంబంధించినవన్నీ చదువుకోవచ్చు. ముఖ్యంగా ఈ పూజను ఏదైనా అనారోగ్యాల నుంచి, దీర్ఘకాలిక వ్యాధుల నుంచి బాధపడుతున్న వాళ్ళు తప్పనిసరిగా ఈ చొల్లంగి అమావాస్య రోజున ఈ విధంగా పూజ చేసుకుంటే ఎటువంటి రోగమైనా సరే హరించుకుపోతుందట. అలాగే దీర్ఘకాలికంగా ఏవైనా వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు వెండి కడియాన్ని ఈ పూజలో పెట్టుకుని స్వామివారికి సంకల్పం చెప్పుకుని ఆ సమస్య నుండి బయటపడితే కనుక ఆ వెండి కడియాన్ని తీసుకువచ్చి స్వామివారి దేవాలయ హుండీలో వేస్తాం అని మొక్కుకుంటారు. తమ శక్తి కొలది వెండిది సన్న తీగలా కానీ కడియంలా కానీ చేయించుకుని ఆ కడియాన్ని ఈ పూజలోనే పెడతారు. ఒకవేళ వైద్య వీరరాఘవ స్వామివారి చిత్రపటం లేకపోయినట్లయితే కనుక లక్ష్మీదేవి విష్ణుమూర్తి చిత్రపటానికైనా సరే పూజ చేసుకోవచ్చు. సకల జీవరాశులకు రక్షణ కలిగించేవాడే ఈ వీరరాఘవ స్వామి. ఎవరైతే స్వామివారి పాదాలను శరణు కోరతారో అటువంటి వాళ్లకు ఎటువంటి సమస్యలనైనా సరే బయటపడేస్తారట. ఎవరైనా దీర్ఘకాలిక సమస్యలు, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నా, ఎన్ని మందులు వాడుతున్నా సరే తగ్గకుండా అనారోగ్య సమస్యలు ఎక్కువవుతున్నా అటువంటి వాటి నుంచి ఉపశమనం కలగాలి అంటే కనుక ఈ చొల్లంగి అమావాస్య రోజున ఈ వైద్య వీరరాఘవ స్వామివారికి పూజ చేసుకుని గుడికి వస్తాము స్వామి అని మొక్కుకుంటే తప్పనిసరిగా ఆ అనారోగ్యాల నుంచి బయటపడతాము. ఎటువంటి సమస్యలైనా సరే హరించుకుపోతాయట. అంతేకాకుండా వివాహ జీవితంలో ఏదైనా సమస్యలు ఉన్నా, ఆస్తులకు సంబంధించిన ఏదైనా గొడవలు ఉన్నా అటువంటివన్నీ కూడా స్వామివారి పూజ చేస్తే తీరిపోతాయని చెప్పి చాలా గట్టిగా నమ్ముతారు. అలాగే చాలా కాలంగా సంతానం లేకుండా బాధపడుతున్న దంపతులకు సంతాన భాగ్యాన్ని కూడా ప్రసాదిస్తారట.
తర్వాత బెల్లాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని మనం ఇందాక పాత్ర అలంకరించుకున్నాం కదా, అందులో నీళ్లు పోసి ఆ నీళ్లల్లో బెల్లం ముక్కలను ఇంట్లో ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది కూడా ఒక్కొక్క బెల్లం ముక్క చొప్పున దాంట్లో వేయాలి. బెల్లం పౌడర్ ఉంటే కనుక ఈ విధంగా తీసుకుని ఇలా నీటిలో కలపాలి. తిరువళ్ళూరులో కూడా అక్కడ ఉన్న పుష్కరిణిలో బెల్లాన్ని వేసి వాళ్ళు కోరికలు చెప్పుకుని దీర్ఘకాలిక వ్యాధులు బెల్లం ఎలా అయితే కరుగుతుందో అలా కరిగిపోవాలని కోరుకుంటారట. మనం ఇంట్లోనే ఈ విధంగా పాత్ర పెట్టుకుని బెల్లం వేసుకోవాలి. ఆ తర్వాత బెల్లం కరిగి పానకంలా తయారవుతుంది కదా, ఆ పానకాన్ని కూడా ఇంట్లో అందరూ కూడా ప్రసాదంగా స్వీకరించాలి. ఇటు దీపం వెలిగించిన పిండిని ప్రసాదంగా స్వీకరించాలి. వాటర్లో వేసిన బెల్లం పానకంలా అవుతుంది కదండి, దాన్ని కూడా ప్రసాదంగా స్వీకరించాలి. ఈ పూజ అమావాస్య గడియలు ఉన్నప్పుడు చేసుకుంటే చాలా మంచిది. పొద్దున్నైనా చేసుకోవచ్చు, లేదా సాయంత్రం అయినా సరే చేసుకోవచ్చు. ఈ పూజకు ఎటువంటి ఆనవాయితీతో పనిలేదు, ఎవరైనా సరే చేసుకోవచ్చు. విష్ణుమూర్తి లక్ష్మీదేవి పూజలో మనం సాధారణంగా చేసుకుంటూ ఉంటాం కదా, అలానే చేసుకోవాలి. ఈ ప్రత్యేకమైన దీపం పెట్టుకుని పూజ చేసుకోవాలి అంతే. ఆ తర్వాత దీపం కొండెక్కిన తర్వాత బియ్యం పిండి పంచదార మిశ్రమం ఏదైతే ఉందో ఆవు నెయ్యి కూడా కలిపి ఉంది కదా, ఆ మొత్తం మిశ్రమాన్ని కలిపి చిన్న చిన్న ఉండలుగా చేసుకుని ప్రసాదంగా లాస్ట్లో స్వీకరించాలి. ఈ విధంగా ఈ చొల్లంగి అమావాస్య రోజున పూజ చేసుకోవాలి. అమావాస్య శుక్రవారం వచ్చింది కాబట్టి ఆ రోజున కదిలించకుండా నెక్స్ట్ డే దీపారాధన చేసి అప్పుడు పీఠాన్ని కదిలించాలి. ఆరోగ్యం కోసం, సంతానం కోసం, వివాహ సమస్యలు, ఉద్యోగం, విద్య, ఎటువంటి సమస్యలైనా, ముఖ్యంగా దీర్ఘకాలికంగా అనారోగ్యాలతో బాధపడుతూ ఉంటే ఈ చొల్లంగి అమావాస్య రోజున ఈ విధంగా పూజ చేసుకోవాలి. అంతేకాకుండా చొల్లంగి అమావాస్య రోజున సముద్ర స్నానం చేస్తే చాలా మంచిది. మీకు దగ్గరలో ఏదైనా సముద్రం ఉంటే సముద్ర స్నానం కూడా తప్పనిసరిగా చేయండి. తిరువళ్ళూరులో ఉన్న వైద్య వీరరాఘవ స్వామివారి గుడికి వెళ్ళాము. స్వామివారి గురించి చాలా డీటెయిల్డ్గా వీడియో అయితే అప్లోడ్ చేశానండి. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది ఆ వీడియో. అంతేనండి, ఈ చొల్లంగి అమావాస్య రోజున మీరు కూడా తప్పకుండా ఈ వైద్య వీరరాఘవ స్వామివారికి పూజ చేసుకుని అనారోగ్యాల నుంచి బయటపడాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. మరో సరికొత్త వీడియోతో మళ్ళీ కలుస్తాను. నేను మీ Haripriya. Thank you for watching.